మా వారి అన్నయ్య పిల్లలు వచ్చారండి. ఇవాళంతా నాకు చుట్టాలు హడావిడి. దోసపిండి, ఇడ్లీ పిండి, ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా వచ్చేసారు అనుకోకుండా. అందరం హ్యాపీగా కలిసాము. పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఉప్పు కారం వేసుకుంటారండి మా వాళ్ళు. ఇది ఎంతమందికి తెలుసు? మాగాయి పెరుగు అనమాట. సూపర్ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి ఇడ్లీ వేయాలి. ఆనియన్ దోశ వేస్తానండి. ఆనియన్ దోశను ప్లస్ ఇడ్లీ వేస్తానమాట. రెండు రకాల టిఫిన్స్. చక్కగా ఇది మాగాయి పెరుగు ఎంత బాగుంటుందో తెలుసండి. గ్యాస్ ట్రబులే కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదు. పల్లి చట్నీ అయిపోయింది. ఆనియన్స్ కట్ చేయాలన్నమాట. సరికి సాంబార్ వేడి చేస్తున్నాను. పక్క చుట్టాలను పలకరించేసి చక్కగా తన దినచర్య అనమాట. చక్కగా బాబా గారిది చూస్తారనమాట రోజు.
మొన్న మరి మధుర వెళ్ళినప్పుడు?
మధుర వెళ్ళినప్పుడు మనిషి నుంచి చేశాను రా. మా పూర్ణిమకు కూడా పని చెప్పానండి నేనైతే. మా పూర్ణిమ ఎవరు అనుకుంటున్నారా మీరు? కిష్టాపురం అండి. కిష్టాపురం మా వారి అన్నయ్య గారి కూతురు, కూతురు కూతురు అంతేనా? మా అన్నయ్య గారి కూతురు కూతురు. ఇవాళంతా మా ఇంట్లో సందడి సందడి అనమాట పొద్దుటి నుంచి. తను కూడా పని చెప్పాను అనమాట. ఇడ్లీలు ఇస్తుంది, పక్క దోశలు పోస్తున్నా. చక్కగా సాంబారు, ఇడ్లీ అయిపోయిందండి. మా టిఫిన్స్ చేసేస్తున్నాం. చక్కగా సాంబారు, ఇడ్లీ అయిపోయిందండి. మా టిఫిన్స్ చేసేస్తున్నాం.